హలో ఫ్రెండ్స్, ఈరోజు శనగపిండితో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తొందరగా కూడా అయిపోతుంది. జస్ట్ మనకి శనగపిండి కొద్దిగా బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేయండి. కింద కనిపిస్తున్న లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో హ్యాపీగా ట్రై చేయండి. మనకు ఇది ఎలాంటి పిండి అవసరం లేదు. అంటే జస్ట్ మనం మార్నింగ్ ఎప్పుడైనా పిండి రుబ్బుకోవడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా నాకు కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే లాంగ్ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఏమేం వేశాను, ఎంతెంత క్వాంటిటీలో వేశాను అనేది క్లియర్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లాంగ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.